హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఓరియో కూల్ కేక్ని ప్రిపేర్ చేసుకుందాము. యానివర్సరీలకు కానీ బర్త్డేస్కి కానీ సింపుల్ వేలో మన ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. పిల్లలైతే భలే సర్ప్రైజ్గా ఫీల్ అవుతారండి. ముందుగా దీనికోసం 2 ప్యాకెట్ల ఓరియో బిస్కెట్స్ని తీసుకోండి. ఇప్పుడు ఓరియో బిస్కెట్స్లో ఉన్న క్రీమ్ని సపరేట్ చేసుకోవాలండి. ఏదైనా స్పూన్తో కానీ చాక్తో కానీ ఒక పక్క నుంచి అనుకుంటే చక్కగా ఈ క్రీమ్ అంతా ఊడొచ్చేసిద్ది. ఈ క్రీమ్ అంతా కూడా సపరేట్గా వేరే ప్లేట్లో తీసేసుకొని ఇప్పుడు మనం వీటినన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఓరియో బిస్కెట్స్ అన్నిటినీ కూడా ముక్కలుగా చేసేసి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఫైన్ పౌడర్లా చేసేసుకోండి. మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని మనం వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఒక స్పూన్ సహాయంతో బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడాని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్ని వేసుకోండి. దీంట్లోనే కాచి చల్లార్చుకున్న పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి. ఒకసారి మొత్తం వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. అరకప్పు దాకా పంచదారని వేసేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోండి. ఈ పౌడర్ని మనం ఇందాక కలుపుకుంటున్న ఈ బ్యాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ అయిపోయాక చూడండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇప్పుడు దీనంతా కూడా కేక్ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ముందుగా మౌల్డ్కి ఆయిల్ని అప్లై చేసేసుకోండి. దాంట్లో బటర్ పేపర్ని కూడా వేసేసుకోండి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ గ్రీస్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా మొత్తం అప్లై చేసేసుకున్నాక చేసి పెట్టుకున్న బ్యాటర్ని అంతా కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీని ఒకసారి ట్యాప్ చేసుకోండి. ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్రీహీట్ కోసం పెద్ద కడాయిని పెట్టేసుకొని మధ్యలో స్టాండ్ పెట్టేసుకోండి. ఒక 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసేసుకున్నాక కేక్ మౌల్డ్ని దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 30 మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా కేక్ అనేది చక్కగా బేక్ అయి ఉంటుంది. కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవడానికి టూత్పిక్తో ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడా కూడా తడి తగలకపోతే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు అర్థమండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఈ మోల్డ్ని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం 4 టేబుల్ స్పూన్ల షుగర్ని అలాగే అరకప్పు వాటర్ని వేసేసుకొని కొంచెం కరిగించేసుకొని చల్లారనిచ్చి పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇప్పుడు కేక్ని కూడా పూర్తిగా చల్లారిపోయాక సపరేట్ చేసేసుకొని 2 భాగాలుగా విడతీసేసుకోండి. ఇప్పుడు ఒక కేక్ పీస్ మీద మనం ఇందాక కరిగించి పెట్టుకున్న షుగర్ సిరప్ని కొంచెం ఎక్కువగానే వేసుకుంటూ వీటిని స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా ఈక్వల్గా కేక్ అంతా పీల్చుకునే విధంగా చక్కగా షుగర్ సిరప్ యాడ్ చేసేసుకున్నాక మనం ఇందాక ఒరియో బిస్కెట్స్లోంచి క్రీమ్ని సపరేట్ చేసుకున్నాం కదా, ఆ క్రీమ్ని ఇప్పుడు ఒక లేయర్ లాగా ఫామ్ చేసుకోవాలి.
ఇలా ఫామ్ చేసుకున్నాక దీనిపైన చాక్లెట్ సిరప్ని వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. మీరు చాక్లెట్ సిరప్కి బదులు విప్పింగ్ క్రీమ్ యూజ్ చేసేసి మనం యూజ్ చేసుకోవచ్చు. మనం చాక్లెట్ కేక్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఈ చాక్లెట్ సిరప్ని యాడ్ చేసుకోవాలండి. చాక్లెట్ సిరప్ మీరు ఏ కంపెనీది యూజ్ చేసినా బాగానే ఉంటుందండి. దీనిపైన ఇంకొక భాగాన్ని పెట్టేసుకొని దీనిపైన కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా ఈ క్రీమ్ని అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ క్రీమ్ మీద మనం ఎలాంటి డిజైన్ కావాలన్నా కూడా చక్కగా చేసుకోవచ్చు. మనం సింపుల్గా కేక్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువగా బయట నుంచి తీసుకురాకుండా ఉన్న వాటితోనే యూజ్ చేసుకుంటున్నామండి. పైన ఉన్న మనకి ఇందాక తీసి పెట్టుకున్న ఓరియో బిస్కెట్స్లోంచి క్రీమ్ని ఈ విధంగా డిజైన్గా చేసుకున్నాము. ఓరియో బిస్కెట్స్ని కొనుక్కొని పక్కకు తీసేసుకొని వీటిని ఇలా పెట్టేసుకొని పైన స్ప్రింకిల్స్ ఏమన్నా ఉంటే యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. తర్వాత ఈ ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా నచ్చేసిద్ది. ఈ వీడియో చూసి సింపుల్గా మన ఇంట్లో మనం ఇలా ఈజీగా కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎటువంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఎటువంటి యూజ్ చేయకుండా సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.